Welcome to Telugu spicy food channel.
ఇప్పుడు మనం పచ్చిమాగాయ పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా 20 మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా వాటర్లో వేసి కడుక్కున్నాను. కడుక్కుని ఇలా కొంచెంసేపు ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత తడంతా పోయింది. అయినప్పటికీ కొంచెం క్లాత్ తీసుకుని తడంతా పోయేటట్టు మామిడికాయని ఇలా తుడుచుకుని పైన తొక్కను పీల్ చేసుకుందాం.
ఇలా పీల్ చేసుకుందాం. మామిడికాయలన్నీ ఇలా పీల్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పీల్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న స్లైసెస్గా సన్న సన్న ముక్కలుగా, చాకు అయితే చాకు, కత్తిపీట అయితే కత్తిపీటతో. నాకు చాకుతో కొద్దిగా అలవాటు ఉంది, అందుకే చాకుతో చేసేస్తున్నాను. ఇలా అన్ని మామిడికాయలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలుగా తురుముకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కొలుచుకుందాం. నేను ఈ లోటా తీసుకున్నాను. ఈ లోటాతో ముక్కలన్నీ కొలుస్తున్నాను. ఇందులో పోతుంది చూపి వేరే ఒక గిన్నెలో వేసుకుందాం. లోటాతో 6, ఈ లోటాతో 6 సాళ్ళు ముక్కలైనాయండి. దీనికి అర లోటా ఉప్పు, కళ్ళుప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్లో వేసి మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఈ మూతతో పసుపు తీసుకున్నాను. పసుపు కూడా యాడ్ చేద్దాం.
ఫస్ట్ యాడ్ చేసిన తర్వాత బాగుంటుంది.
ఇలా పసుపుతో మిక్స్ చేసిన తర్వాత, పచ్చిమాగాయి కదా, పొద్దునుంచి ఇలా పసుపుతో మిక్స్ చేసిన తర్వాత పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండలో పెట్టుకుని సాయంత్రమే పచ్చడి కలిపేసుకోవాలి, పచ్చిమాగాయి కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత
ముందుగా పచ్చిమాగాయ పచ్చడికి కలుపుకునే ముందుగా ఒక 2 ఫుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని వేరుశనగ నూనె పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకుంటే ఈ లోపల మనం పచ్చడి కలిపేలోపు పోపు చల్లారుతుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు,
కొంచెం వెల్లుల్లిని కచ్చాబిచ్చా దంచుకుని అది కూడా వేసేయాలి.
ఇంకా జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఏమీ వేయవసరం లేదు. అంటే ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ. కొంచెం పోపు వేగిన తర్వాత కట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చి మాగాయ పచ్చడి తయారు చేసుకుందాం. మామిడి ముక్కలు ఇలా లైట్గా వెండితే చాలు, ఒక 4 గంటలు 5 గంటలు. ఇప్పుడు మాగాయ పచ్చడి కలుపుకుందాం. దీంతో ఈ సాల్ట్తో ఈ ముక్కలు కొలుస్తున్నాను. ఇది అర కేజీను. ఇది అర కేజీ డబ్బాతో కొలుస్తున్నాను. ఇటు పోతుంది. అయితే కేజీ ముక్కలకి నేనైతే 100 గ్రాములు కారం వేస్తున్నాను. కారం తినే వాళ్ళని బట్టి కారం వేసుకోవచ్చు. ఈ స్పూన్తో అర స్పూన్ మెంతిపిండి వేస్తున్నాను. ఆవు పిండి ఒక 40 గ్రామ్స్ వేస్తున్నాను. ఓర్పు సహనం. ఈ స్పూన్ నిండా రాక్ సాల్ట్ తీసుకున్నాను, అది మిక్సీలో వేసి పౌడర్ చేశాను. ఇదంతా సాల్ట్ వేస్తున్నాను. దీంతో సాల్ట్ వేస్తున్నాను. ముందుగానే మనం పోపు రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు చల్లారింది. ఇందులో మిక్స్ చేద్దాం. నేను వేరుశనగ నూనె పోస్తున్నాను. సీసేమ్ ఆయిల్ అయినా బాగుంటుంది ఇందులో పచ్చడిలోకి. ఒక పావు కేజీ దాకా ఆయిల్ పట్టింది. అన్నీ కలిసేటట్టు మిక్స్ చేస్తుంది. ఇందులో ఆవు పిండి యాడ్ చేయకుండా ఓన్లీ మెంతిపిండి యాడ్ చేసుకుని కలుపుకుంటే పచ్చి బాలింతరాలకైనా పెట్టవచ్చు ఈ పచ్చడి. అంతే, ఎంతో రుచిగా ఉండే మాగాయ నిలవ పచ్చడి రెడీ. నేను ఈ జాడీలో తీసి స్టోర్ చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ వేస్తున్నా.